బీసీల సమగ్ర అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టిడిపి మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ పేర్కొన్నారు. గుంతకల్ నియోజకవర్గంలోని పామిడి పట్టణంలో రెహమత్ ఫంక్షన్ హాల్ నందు జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం బీసీ సంక్షేమాన్ని నీరుగార్చిందన్నారు. బీసీలను జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా మోసగించారని విమర్శించారు. రాష్ట్రం సర్వాభివృద్ధిని సాధించాలంటే వచ్చే 2024 సంవత్సరంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, అందుకు మనమంతా వెన్నంటి ఉండాలని కోరారు. వచ్చే ఎన్నికలలో టీడీపీ ఘన విజయం సాధిస్తుందని, దాంతో బీసీలకు సముచిత న్యాయం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ పేర్కొన్నారు. టీడీపీ శ్రేణులతో పాటు జనసేన నాయకులు బాణాసంచా కాల్చి ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బీసీ జిల్లా అధ్యక్షులు ఆవుల కృష్ణయ్య, విభిన్న ప్రతిభావంతుల జిల్లా అధ్యక్షులు కుమార్, మాజీ జెడ్పీ చైర్మన్ పూల నాగరాజు, కమ్మూరు నాగరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ గౌస్ పీరా, పట్టణ అధ్యక్షులు జింకల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి వడ్డే శివ, పల్లె శ్రీనివాసులు, జనసేన మండల అధ్యక్షులు ధనుంజయ, మాజీ కౌన్సిలింగ్ వైయు రామాంజనేయులు, టిడిపి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉంది. మరి ఎందుకంటే మరి నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటున్నారే, మరి బీసీలకు ఏమి ఒరిగబెట్టావని సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. మరి ఈరోజు నేను ఒక సాధారణమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మరి ఒక బీసీగా ఇంత గౌరవంగా మాట్లాడగలుగుతున్నానంటే జితేంద్ర గౌడ్ గారు వాళ్ళ కుటుంబమే అని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఐదో నంబర్లో ఉన్నటువంటి వ్యక్తి ఆయన ప్రమోషన్ ఇవ్వాల్సిన డీజీపీ పోస్ట్ అయితే ఆయన కాదని 16వ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని రెడ్డిని మేము డీజీపీ పోస్ట్ ఇచ్చినామంటే నీకు బీసీల పైన ఎంత మాత్రమో చిత్తశుద్ధి ఉందని తెలుస్తూ ఉంది. ఇలాంటి నేతలకి మనం రాబోయే కాలంలో ఖచ్చితంగా గుణపాఠం నేర్పాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో మనందరూ కలిసి కట్టుగా పోరాడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇవి 5 ఏళ్ళు, ఇవి బీసీలు, ఈ బీసీలు ఒక్కటైతే ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అనేది నాలుగు రూపాయలు కూడా పోతుంది. మనం ఒక్కసారి తొడకొట్టామంటే ఆ శబ్దానికి, బీసీల తొడ శబ్దానికి ఈ ప్రభుత్వం మట్టి కలిసే అవకాశం ఉంటుంది. కనుక ఇదంతా మీరు దృష్టిలో రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి మనము మన బీసీలకి ఆయన మన రక్షణ కోసము కొత్త చట్టాలను తీసుకొచ్చి బీసీలకి సపరేట్గా ఒక చట్టాన్ని తీసుకొచ్చి మన రక్షణ కల్పిస్తున్నటువంటి వ్యక్తిని మనం మరవకోకుండా ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం మన అందరికీ ఉంది. కనుక మీ అందరికీ మరొకసారి ఈ విషయాన్ని తెలుపుకుంటూ మంచి ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలు ఏమున్నాయో అన్ని పార్టీలకు ఒక బ్యాక్ బోన్ అంటే ఒక పట్టు ఉన్నటువంటి ఈ బీసీ వర్గం అనేది ప్రతి ఒక్కరు మన ముందు రావాలి. మన అందరం ఐక్యతగా ఉండి పార్టీకి మనం ఏ పార్టీకి సపోర్ట్ చేస్తామంటే ఆ పార్టీనే ఈ దేశాన్ని పాలించే విధంగా మన బీసీలందరూ ఐక్యంగా కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే దీంట్లో ఎన్నో పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వం మొత్తం బీసీలు అణగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తూ 70 మందిని, 75 మందిని పొట్టన పెట్టుకోయింది, కీలకంగా చంపించింది, 5,000 మంది పైన కేసులు బనాయించింది. ఇంతెందుకు మన జిల్లాలో పెద్ద పెద్ద నాయకులైనటువంటి మన కాలంశెట్టి అన్నగారిని, మరి ఇంకా కొంతమంది పైన పూల నాయకులు ఇలాంటి వాళ్ళందరి పైన, అచ్చెన్నాయుడు పెద్ద లీడరు, ఆయన పైన కానీ కేసులు పెట్టి ఇబ్బందికరమైన పద్ధతులు నచ్చింది. అంటే ఈ బీసీలు అంటేనే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి సరిపోదని పూర్తిగా మనకు అర్థమవుతుంది. ఇలాంటి పార్టీకి మనం ఖచ్చితంగా గుణపాఠం నేర్పాలి. అయ్యా, మీకు అందరికీ అక్క చెల్లెలు ఉన్నారు. మీ అక్క చెల్లెలు ఎవరైనా కానీ బయట వ్యక్తి టీజ్ అంటే ఏదైనా మాట్లాడితే ఊరికే ఉండగలుగుతారా మీరు? మీ కానీ మీ చెల్లెళ్ళని కానీ రోషం పుట్టుకొని వస్తుంది. అలా చిన్న పిల్లలు వాళ్ళ అక్కడిని టీజ్ చేస్తా ఉంటే అయ్యా ఇది తప్పు మీరు చేస్తామని దండించిన దానికి ఈ వైఎస్ఆర్ సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఆ పిల్లల్ని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపిన ఘనత మన రాష్ట్రంలో జరిగిందంటే ఇంత నీచమైన పార్టీ, ఇంత నీచమైన ప్రభుత్వం ఈ భారతదేశంలోనే ఉండదని తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఒక మహిళ మా పార్టీలో చేరడం అనేది చేరలేదు మీ పార్టీలో అనే దానికి ఆమెను కూడా మర్డర్ చేయడం జరిగింది. మహిళలు అనేది కూడా వాళ్ళకి దయా దాక్ష్యం ఏ విధంగా ఏ కులానా లేకుండా పోయింది ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చినాక దగ్గర దగ్గర 1500 1400 మంది మహిళల పైన అత్యాచారాలు జరిగాయి. మళ్ళీ ఒక్కదానికైనా ఈ ప్రభుత్వం అయ్యా ఈ కేసు నమోదు చేశాము, వాళ్ళకి శిక్ష పడింది, శిక్ష వేసామని చూపించిన పాపానికి కానీ ఏ కొసన పోలేదు. ఇంకా ఎవరైతే మర్డర్లు చేశారో వాళ్ళకి అత్తాసు పడ్డారు. ఇదే కదా సొంతం జగన్మోహన్.
సొంతం చిన్నాయిని మరణం చేస్తే ఆ మరణం చేసిన వ్యక్తుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి కాపాడాలని ప్రయత్నం చేస్తున్నా అంటే ఇంత నీచమైన సీఎం మన భారతదేశంలోనే ఎవరు ఉండరని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి వ్యక్తులు ఉన్నంత వరకు బీసీలను అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారే కానీ బీసీలను ముందుకు తీసుకుపోవాలని ఆలోచన కానీ జ్ఞానం కూడా లేదు. దగ్గర దగ్గర 30 పథకాలు బీసీలకి మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాలన్నీ రద్దు చేసి ఇబ్బంది కలిగించారు బీసీలకి. ఇదే కాకోకుండా ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు సబ్సిడీ రూపంలో వాళ్ళకి కావాల్సిన పరికరాలను అందించిన ఘనుడు చంద్రబాబు నాయుడు అయితే ఈయన ఒక్కరికి ఏం సహాయం చేయలేని నీచుడు, నికృష్టుడు అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఇదే కాకుండా రజకులకు కూడా ఆయన ఎంతో సహాయం చేసి చంద్రబాబు నాయుడు గారు సబ్సిడీ రూపంలో ఇస్త్రీ పెట్టెలతో మొదలుకొని వాషింగ్ మిషన్లతో మొదలుకొని వాళ్ళకి ఫైనాన్స్ లోన్ కూడా ఇప్పించిన ఘనుడు నారా చంద్రబాబు నాయుడు అయితే ఈయన ఏది లేకుండా నీతి నికృష్టంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇవే కాదు, ప్రతి ఒక్కరికి ప్రతి కులానికి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అయితే ఈయన ప్రతి కులానికి 160 కార్పొరేషన్లు పెట్టి దానికి ఒక చైర్మన్ పెట్టి ఆ చైర్మన్కి కుర్చీ కూడా ఇవ్వకుండా మన బీసీల్ని అవమానపరిచినటువంటి నాయకుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని మీ అందరూ తెలుసుకోవాలి. కార్పొరేషన్ పెట్టాం, కార్పొరేషన్ డబ్బులు లేవు, పోనీ కార్పొరేషన్ చైర్మన్కి ఒక కుర్చీ కూడా ఏం లేదు అంటే నీ దృష్టిలో బీసీలు ఏ విధంగా ఉన్నామని మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఒక అధికారి.
దయచేసి ఇక్కడికి వచ్చిన వారు ఒకటే గుర్తుంచుకోండి, మన గుంతకల్ నియోజకవర్గంలో ఏ ఒక్క ఓటు పక్కన వెళ్ళకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటు ఈ కూటమికి పడినప్పుడే న్యాయం జరుగుతుంది. ఈ న్యాయం బీసీలకి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు బీసీలకి. ఆ తర్వాత దాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు. ఆ తర్వాత అంటే పార్టీలో మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు 100కు పైగా సీట్లు ఇచ్చి బీసీలకు న్యాయం చేశారు.